నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో పట్టణంలో కూరగాయల మార్కెట్కు సంబంధించి గేటు వసూలు వేలంపాట మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు వేలంపాట నిర్వహించకుండా అడ్డుపడుతూ ఉన్నారు. కూరగాయల మార్కెట్లో వారు చెప్పిందే మాట అనే రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. వేలంపాట జరగకుండా అడ్డుపడుతూ వస్తున్నారు. అయితే ఇది గమనించిన మున్సిపల్ కమిషనర్ శేషన్న రంగంలోకి దిగారు. ఎందుకు వేలంపాట ప్రతిసారి వాయిదా పడుతుంది, ఏం జరుగుతుంది అంటూ ఆరా తీశారు. దీనికి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో తనే స్వయంగా వేలంపాటలో కూర్చుని నిర్వహించారు. అయితే కొంతమంది నాయకులు వేలంపాట జరపొద్దు అంటూ ఫోన్లు చేసినా ఏమాత్రం తగ్గకుండా మున్సిపాలిటీకి ఆదాయం రావాలి అన్న చిన్న సంకల్పంతో నేనే వేలంపాట నిర్వహిస్తాను అంటూ వచ్చిన వారితోనే వేలంపాట నిర్వహించారు. ఇద్దరు మాత్రమే దాఖలు చేయడంతో ఆయన కూడా వీరితోనే నేను వేలంపాట నిర్వహిస్తాను, మున్సిపాలిటీకి ఆదాయం తెస్తాను అంటూ కూర్చుని సర్కారు వారి పాట అంటూ మున్సిపల్ గేటు పనులకు వేలంపాటలు నిర్వహించారు. అయితే వేలంపాటలో హర్షద్ జాకీర్ ఇద్దరు పోటాపోటీగా సై అంటే సై అనే రీతిలో వేలంపాటలో హోరెత్తించింది. వీరు నువ్వా నేనా నిధిలో ఉండటంతో అక్కడ చూస్తున్నటువంటి స్థానికులు ఆశ్చర్యానికి లోనయ్యారు. చివరకు హర్షద్ 23,70,000కు వేలంపాటలోని దక్కించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ గత సంవత్సరం నుంచి గేటు వసూలు వేలంపాట వాయిదా పడుతూ వస్తూ ఉండటంతో ఈరోజు ఇద్దరు వ్యక్తులే దాఖలు చేయడంతో వేలంపాట నిర్వహించడం జరిగిందని, మున్సిపాలిటీకి ఆదాయం రావాలని సంకల్పంతో ఈరోజు అర్షద్ జాకీర్లు పోటీలో పాల్గొనడం జరిగిందని, అర్షద్ దక్కించుకోవడం జరిగిందని తెలిపారు.
మీరు ఎక్కడ చూడలేదు. ఒక ఆఫీసర్గా కాదు, బిజినెస్లో కూడా మీకు చాలా ఎక్కువ అనుభవం ఉంది. ఇంత టెక్నిక్, ఇంత మాట్లాడడము, అబ్బా అబ్బా.
ఫోన్ వచ్చింది సార్, ఫోన్ వచ్చింది మళ్ళా.
ముందుకు సాగుతున్నారు. ఒకటోసారి అర్చన ముందుకు సాగుతున్నారు. అటువంటి పరిస్థితులు తగ్గేది లేదని జాకీర్పై ఆలోచనలో ఉన్నాడు. సమగ్ర చర్చలు జరుగుతున్నాయి పక్కన. మంచి ఆలోచనతో మళ్ళా 5,000కు మనం అనుకున్నట్టుగా ఒక్క 10,000 కానీ అనుకున్నామంటే ఖచ్చితంగా ఈ యొక్క విజయంతో ముందుకు సాగుతారు. 2,60,000 మెజార్టీతో మనకు హర్షద్ భాయ్ ముందంజలో ఉన్నారు. ఈ యొక్క మళ్ళీ ఆయన సంతోషంతో బయటికి వెళ్తారు కాబట్టి వాళ్ళకి వెళ్ళాలి, సంతోషంతో వెళ్ళాలి మేము కూడా కోరుకుంటున్నాం ఈ యొక్క వేలంపాటలో. అయితే మాత్రం అనుభవం ఉన్న వాళ్ళు కూడా వేలంపాటలో పాల్గొన్నారు కాబట్టి వారు కూడా ఆలోచన చేయాలి. ఒక్కసారి
జాకీర్ గారు ఒకటేసారి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది అవతలకి. ఇంకా
ఫిగర్ అయిపోయింది సార్, ఎత్తండి ఇంకా ఎత్తండి, ఎందుకంటే పనులు ఉన్నాయి.
అనుభవకుడు గొప్పవాడు. Thank you. మూడోసారి హర్షద్ గారు 2370 తోటి హైయెస్ట్ బిడ్డర్గా నిలిచారు.
ఓకే.
22,63,100 రూపాయలు యావరేజ్ చేయడమైంది. దాన్ని రౌండెడ్ చేసి 22,70,000 దగ్గర పాట స్టార్ట్ అయింది. దాన్ని 23.70 లక్షలతోటి హర్షద్ గారు హైయెస్ట్ బిడ్దారుగా నిలిచారు. ఈ విషయాన్ని కౌన్సిల్ ముందు మేము ప్లేస్ అయిపోతున్నాం. కౌన్సిల్ వారు ఒప్పుకున్న వెంటనే వారు ఇచ్చేటువంటి రెజల్యూషన్కు అనుగుణంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. So thereafter within 7 డేస్లో దానికి సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో బ్యాలెన్స్ కట్టడాలు కానీ, అలాగే అగ్రిమెంట్ కూడా అవ్వాలి. సో ఈ యొక్క అగ్రిమెంట్ విషయాలు, అలాగే శానిటేషన్ ఛార్జెస్ యాజ్ అప్లికబుల్, ఇది అంటే ప్రతి నెలకు 1,00,000 రూపాయలు ఉంది, అది ఒక 6 లక్షలు. తర్వాత ఈ యొక్క జిఎస్టీ సంబంధించి వస్తే కనుక జిఎస్టీలో కూడా మార్పులు ఉన్నాయి. డేట్ 8 27/9/25. ఓకేనా? ఈరోజు నంద్యాల పట్టణ వెజిటబుల్ మార్కెట్ సంబంధించి ఆక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఇవి ప్రతి ఏడాది ఏప్రిల్ మాసానికి ముందుగానే జరగాల్సింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆక్షన్ జరగలేదు. ఈ యొక్క మార్కెట్ ఆక్షన్స్ అన్నీ కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఆధారంగా జరుగుతుంటాయి. అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ వల్ల జరగకపోవడం వల్ల దాన్ని మళ్ళీ ఈరోజు తిరిగి నిర్వహించడం అయింది. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ 30 వరకు 6 నెలల కాలం గడిచింది. ఈ కాలాన్ని మినహాయించి అంతకుముందు జరిగినటువంటి హైయెస్ట్ బిడ్డదారులు ఎవరైతే ఉంటారో దాన్ని 3 ఇయర్స్ యావరేజ్గా పెట్టుకొని ఈరోజు యావరేజ్ చేసి రౌండెడ్ చేసి ఆక్షన్ వేయడమైంది. కొంతమంది పార్టిసిపేట్ అయ్యారు. పార్టిసిపేట్ అయ్యి హైయెస్ట్ బిడ్డర్గా హర్షద్ అనేటువంటి ఆయన సక్సెస్ బిడ్డర్గా ఉన్నారు. ఈ యొక్క అంశాన్ని నెక్స్ట్ సమావేశంలో, కౌన్సిల్ సమావేశంలో ప్లేస్ అయిపోతున్నాం. కౌన్సిల్ వారు ఇచ్చేటువంటి రిజల్యూషన్కు అనుగుణంగా తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ఆక్షన్ ఇవన్నీ వేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవ మంత్రివర్యుల వారు సో ఏదైనా కానీ ఒక పద్ధతి ప్రకారం గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించండి. అవిగిన ఫాలో అయితే కనుక ఎక్కడ కూడా ఇష్యూస్ ఉండవు అనేసి ఆదేశాలు ఇచ్చున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఒకసారి ఆక్షన్ అయ్యే ముందుగా వచ్చినటువంటి సో వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడి గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళ యొక్క సమ్మతి కూడా, అంటే ఎట్లాంటి అసంతృప్తి అనేటువంటి ఏమి లేకుండా ట్రాన్స్పరెన్సీ పద్ధతిలో ఈ యొక్క వేలం అయింది విషయం. సో ఇదంతా కూడా కవరేజ్ కూడా ఉంది. సో ఈ విషయంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వచ్చేటువంటి సమావేశంలో ఈ సబ్జెక్ట్ను ప్లేస్ చేయబోతున్నాం. సక్సెస్ అయిన వెంటనే వాళ్ళకు ఆర్డర్స్ ఇస్తాం. ఇచ్చినాక వాళ్ళు మార్కెట్ కిస్తీలు ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్రకారంగా వసూలు చేయాల్సి. గజెట్లో ఏ రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లను క్రాస్ చేసి ఎవరు కూడా వసూలు చేయడానికి అయితే కనుక స్కోపే లేదు. అదేవిధంగా గజెట్లో చెప్పినటువంటి ఐటమ్స్కు సంబంధించి మాత్రమే ఆ యొక్క కిస్తీలు వసూలు చేయాలి, కానీ అందులో లేనివి వసూలు చేస్తే కనుక ఎక్కడ కూడా ఒప్పుకునేది లేదు. ఈ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఈ విషయాన్ని కూడా గమనించాల్సి కోరుతున్నాం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ 11 నుండి 13 వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. 90% cash back, 95% exchange, BIS hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
25,000 రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి 1,00,000 రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ 11, 12, 13వ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారిపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి 9440124565.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.